Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, నా పేరు Dr Shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్ని. సో ఈరోజు మనం ఒక ప్రత్యేకంగా గోంద్ కతీరా, దీని యూజెస్ ఏంటి, దీనివల్ల మన బాడీలో ఎన్నో రకాల అద్భుతాలు జరుగుతాయి, అసలు గోందుని ఎలా తీసుకోవచ్చు, ఎందుకంటే చాలా మందిలో వెయిట్ పెరిగిపోతుంటారు, అది ఇమ్యూనిటీ తగ్గిపోవడం వల్ల నరాల బలహీనత రావడము, liver problems, heart related problems, ఎన్నో రకాల సమస్యలకి చెక్కు పెట్టే ఒక అద్భుతమైన ఇంగ్రీడియంట్ ఏదన్నా ఉందంటే తుమ్మ చెట్టు బంక. దీన్ని తెలుగులో తుమ్మ చెట్టు బంక అంటారు, గోందు కతీరా అంటారు. సో ఇది చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, తుమ్మ చెట్టు బంకు తినచ్చా అంటారు. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. More content of fibre, vitamin B twelve, potassium, magnesium, ఎన్నో రకాల అద్భుతమైన, అంటే మన డైలీ రిక్వైర్మెంట్లో కావాల్సిన న్యూట్రియంట్స్ని ఫిఫ్టీ పర్సెంట్ మనం కవర్ చేయొచ్చు. గోందుని మనం పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నీళ్ళలో కలుపుకొని తాగడం కానీ, లేదంటే కొంతమందికి కాన్స్టిపేషన్ ప్రాబ్లం, విపరీతమైన పైల్స్ ప్రాబ్లంతో కొంతమంది, అంటే ప్రతిరోజు మల విసర్జన జరగక, సో కొంతమందికి మోషన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ కూడా పడుతుంటుంది. ఇలాంటి ఏ సమస్య వచ్చినా కూడా మనం గోందు నానబెట్టేస్తాం. నానబెట్టేసి less just four to five crystals తీసుకొని నానబెట్టేసి, ఆ నానబెట్టిన వాటర్లో కొద్దిగా రెండు లేదా మూడు స్పూన్ల కర్డ్ని కలుపుకొని తీసుకోమంటూ ఉంటాం. అది తీసుకోవడం వల్ల మనకి మోర్ ఫైబర్ ఉంటుంది కదా, పేగుల్లో ఉన్న మలాన్ని క్లీన్గా ఫ్లష్ చేయడానికి యూజ్ అవుతుంది. అట్ the same time మనకి మన బ్యాక్టీరియా బాగుండాలి, ఎందుకులో పేగుల్లో ఆ గుడ్ బ్యాక్టీరియాని పెంపొందించడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది గోందు. సో చాలా మందిలో మన బ్యాక్ పెయిన్స్ అని, నెక్ పెయిన్స్ అని, యాంకిల్ పెయిన్స్ అని కూడా చాలా మంది మనం చూస్తుంటాం. సో వీళ్ళల్లో నరాల బలహీనత కారణమైన B twelve, D vitamin, iron డెఫిషియన్సీస్తో కూడా, ఈ డెఫిషియన్సీస్తో మనకి ఈ నరాల బలహీనత, తిమ్మిర్లు రావడము, అరికాళ్ళలో మంటలు రావడం జరుగుతుంటాయి. అలాంటప్పుడు గోందులో మనం గోందుని చాలా రకాలుగా యూజ్ చేయొచ్చండి. గోందు కొద్దిగా తీసుకొని కొద్దిగా ఆల్మండ్స్, కొన్ని వాటర్ మిలన్ సీడ్స్, కొన్ని పంకిన్ సీడ్స్, కొన్ని వాల్నట్స్, బ్లాక్ కిస్మిస్, ప్రతిదీ గుర్తుపెట్టుకోండి. కొన్ని pumpkin, watermelon, sunflower seeds, కొన్ని వాల్నట్స్, కొద్దిగా బ్లాక్ కిస్మిస్, కొన్ని ఆల్మండ్స్ని అండ్ దాంతోపాటు గోందుని తీసుకొని ఫ్రై చేసుకొని లైట్గా ఘీ వేసి ఫ్రై చేసి లడ్డూలాగా ప్రిపేర్ చేసుకొని ప్రతిరోజు పిల్లలకి ఒక లడ్డు ఇవ్వండి. బోన్ డెన్సిటీ పెరుగుతుంది, ఇమ్యూనిటీ బాగా పనిచేస్తుంది. ఎందుకంటే చాలా మందికి తొందరగా గాయపడుతుంటారు పిల్లలు, తొందరగా సిక్ అవుతూ ఉంటారు. సిక్ అయిన తర్వాత వాళ్ళు రికవరీ అవ్వడానికి చాలా టైం పడుతుంటుంది వాళ్ళకి. అలాంటి ఏ సమస్య రావడానికి కారణం ఇమ్యూనిటీ. ఆ ఇమ్యూనిటీని కూడా పెంపొందించే గుణాన్ని మన గోందు కలిగి ఉందండి. నేను అదే అంటుంటాను, ఆల్మోస్ట్ మనకి వెజిటబుల్స్లో బై గాడ్ ఇచ్చిన బెస్టెస్ట్ గిఫ్ట్ మునగాకు కానీ మునక్కాయ ముక్కలు. మునక్కాయల్లో ఉన్నంత న్యూట్రియంట్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. అది మనం వెజిటబుల్స్ రూపంలో తీసుకోవచ్చు. అండ్ తుమ్మ చెట్టు బంకలో మెయిన్ థింగ్ ఈ కతీరా ఏదైతే ఉందో గోందు, గోందుని మన లడ్డు రూపంలో కానీ, లేదనుకోండి ఒక టూ టు త్రీ క్యూబ్స్ నేను నైట్ నానబెట్టేసుకొని వాటర్లో, టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో మార్నింగ్ లైక్ మార్నింగ్ లేచిన వెంటనే డైరెక్ట్ తీసుకుంటే మాత్రం డైరెక్ట్ తీసుకోకుండా కొద్దిగా ప్లెయిన్ వాటర్ తాగి, తాగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ గోందుని నానబెట్టిన వాటర్ని తీసుకోవడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ స్కిన్ ప్రాబ్లమ్, ఎందుకంటే యంగ్ జనరేషన్స్లో ఈ మధ్య కాలంలో ఓవర్ స్ట్రెస్ అవ్వడం వల్ల, జంక్ ఫుడ్కి ఎక్కువ అలవాటు అయిపోవడం వల్ల, సో ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ ఎక్కువ అయిపోవడం వల్ల ఫేస్ పింపుల్స్ రావడము, హెయిర్ లాస్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే బాడీ డీహైడ్రేటెడ్గా అయిపోవడం వల్ల, because water తక్కువ తీసుకుంటుంటారు. సో అలాంటప్పుడు మనం పొద్దున్నే మంచిగా టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో నాలుగు క్యూబ్స్ లాగా గోందుని నానబెట్టేసుకుని పొద్దున్నే ఒక మంచి గ్లాసు అంత గోందు నానబెట్టిన వాటర్ని, సాయంత్రం పూట గోందు నానబెట్టిన వాటర్లో కొద్ది కర్డ్ కలుపుకొని తీసుకున్నారనుకోండి, చాలా అంటే మనకి డైలీ మనం హైడ్రేటెడ్గా ఉండడానికి వాటర్ ఎంత తీసుకున్నా కూడా ఓవర్ హీట్ ఉండడం వల్ల వాటర్ అనేది అబ్జార్బ్ చేసి అయిపోయి స్కిన్ చాలా డ్రైగా డల్గా ఉంటుంది. ఆ స్కిన్ని కూడా హెల్దీగా ఉంచడానికి, బాడీలో హైడ్రేషన్ని బాగా పెంచడానికి, డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి ఎన్నో రకాలుగా అద్భుతంగా పనిచేసే ఒక బెస్ట్ ఇంగ్రీడియంట్ ఏదన్నా ఉందంటే అదే గోందు. సో మనం గోందుని ఇన్ని రకాలుగా తీసుకోవచ్చు. అండ్ గోందుతో పాటు మనము బ్లాక్ కిస్మిస్, బ్లాక్ కిస్మిస్ కూడా, ఎందుకంటే మనము గోందుని ఎక్కువగా ఎప్పుడు వాడతాము, వింటర్ సీజన్లో బాడీని కూల్ చేయడానికి, నరాలలో స్ట్రెంగ్త్ రావడానికి, ఇమ్యూనిటీ బూస్టర్గా, రెస్పిరేటరీ ప్రాబ్లం, చాలా మందిలో లంగ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో కోల్డ్ కాఫ్లు ఎక్కువ అయిపోవడం వల్ల, ఫ్లమ్ ఎక్కువ అయిపోవడం వల్ల, ఫ్లమ్ వల్ల వచ్చే రకరకాల సమస్యల్లో ప్రత్యేకంగా ఈ ఊపిరితిత్తుల సమస్యలు ఎక్కువ వస్తుంటాయి. ఆ ఊపిరితిత్తుల సమస్యలు రాకుండా కాపాడడానికి మనం ఎక్కువ ప్రాముఖ్యత వింటర్లో వాడడానికంటే సమ్మర్లో ఎక్కువ వాడుతూ ఉంటాం మనం గోందుని. కానీ వింటర్లో కూడా మనం ఎక్కువ వాడాల్సి వస్తుంది, ఎందుకంటే వింటర్లో తక్కువ వాటర్ తాగుతాం కదా, చలి ఎక్కువ ఉండడం వల్ల, దానివల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తుంటాయి. ఆ స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే గోందుతో పాటు మనం బ్లాక్ కిస్మిస్, వింటర్లో బ్లాక్ కిస్మిస్ చాలా చాలా అద్భుతాల్ని క్రియేట్ చేస్తుందండి. స్కిన్ని కానీ, బాడీ కానీ, హెయిర్ ఫాల్స్ కానీ. ఎందుకంటే మనకి బాగా ఐరన్ తగ్గేది వింటర్ సీజన్లోనే. ఐరన్ని బాగా పెంపొందించి బ్లడ్ ప్యూరిఫికేషన్స్గా కూడా బాగా పనిచేసి బీపీ ఉంటే బీపీని కూడా కంట్రోల్ చేసే గుణాన్ని కలిగి ఉంటుంది బ్లాక్ కిస్మిస్. సో కాబట్టి ఈ నానబెట్టి ఇప్పుడు మనం పొద్దున్న మనం నైట్ నానబెట్టాం కదా, ఈ గోందు నానబెడితే కొద్ది బంకలాగా ఉంటుంది. మనం ఓవర్ నైట్ నానబెట్టామనుకోండి, వాటర్ అంతా జల్ జల్గా ఇట్లా మనం చూసారా ఈ జల్లి జల్లీగా వస్తాయి. ఇందులోనే ఈ బ్లాక్ కిస్మిస్ ten to fifteen black కిస్మిస్ నానబెట్టేసుకొని నైటే, మార్నింగ్ లేచిన తర్వాత దీన్ని మనము జస్ట్ మన నానబెట్టిన దాన్ని ఈ గోందు ఎలాగో మనకు వాటర్లో డైల్యూట్ అయిపోతాయి. బ్లాక్ కిస్మిస్ తినేసి ఆ వాటర్ని తాగేసేయండి. తాగడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, బరువు తగ్గడానికి అద్భుతమైన ఔషధం ఇది. చాలా మంది బరువు తగ్గడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు, ఎన్నెన్నో వర్కౌట్స్ చేస్తుంటారు, తగ్గుతాము, కొన్ని రోజుల తర్వాత మళ్ళీ పుటాన్ అయిపోతుంటాం. సో అలా అవ్వడానికి మెయిన్ కారణం విటమిన్స్ డెఫిషియన్సీ వల్ల, ప్రత్యేకంగా vitamin b twelve deficiency వల్ల వాళ్ళు తగ్గిన వెయిట్ తొందరగా పుటాన్ అవ్వడానికి చాలా రకాల గా కారణమవుతుంది. కాబట్టి వాళ్ళకి ఈ సమస్య రాకుండా ఉండాలంటే B B vitamin, iron, calcium, magnesium అన్ని సంపూర్ణంగా దొరికి, అండ్ బ్లాక్ కిస్మిస్లో వచ్చే ఐరన్ కూడా మనకి వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది. కాబట్టి బ్లాక్ కిస్మిస్ని గోందుని పొద్దున్న లేదంటే నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ మంచిగా బ్రష్ అయ్యాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ప్లెయిన్ వాటర్ కొద్దిగా తాగి దాని తర్వాత ఈ కాంబినేషన్ వాటర్ తాగితే ఎసిడిటీ ప్రాబ్లమ్స్, లంగ్ ప్రాబ్లమ్స్, బరువు తగ్గడానికి, ఇమ్యూనిటీకి, నరాల బలహీనత కూడా అద్భుతంగా పనిచేస్తుంది. వీటితో పాటు మనము వన్ అవర్ యోగా చేసుకోవాలి, మంచిగా వాటర్ తాగాలి. ఇవన్నీ చేసుకుంటే మాత్రం మనకి ఈ సమస్యలు రాకుండా మనం హెల్దీగా హ్యాపీగా మెయింటైన్ చేసుకోవచ్చు. కాబట్టి సో గోందు వల్ల లక్ష లాభాలండి. ప్రతి లాభం మనం శరీరంలో ఉన్న ప్రతి కణాన్ని డీటాక్స్ చేయడానికి, హెల్దీగా ఉండడానికి చాలా యూజ్ అవుతుంది. సో ఇలాగ గోందుని, దాంతోపాటు బ్లాక్ కిస్మిస్ని మనం చాలా మంది గోందు అంటే సన్ సమ్మర్లోనే తీసుకోవాలి కదా, వింటర్లో తీసుకోవద్దు కదా అంటుంటారు. కానీ వింటర్లో కూడా చాలా చాలా అద్భుతాలను క్రియేట్ చేస్తుంది శరీరంలో. సో కానీ వింటర్లో తీసుకుంటే కొద్ది బ్లాక్ కిస్మిస్ యాడ్ చేసి తీసుకుంటే సో మనకి చలి ఎక్కువగా కొద్దిగా ఓవర్ కూల్ అవ్వకుండా బాడీ వామ్గా ఉండడానికి చాలా యూజ్ అవుతుంది అనమాట. సో డెఫిషియన్సీస్ని క్లియర్ చేస్తుంది, ఇమ్యూనిటీని బూస్టర్గా పనిచేస్తుంది, అండ్ నరాల బలహీనతని, ఊపిరితిత్తుల సమస్యల్ని క్లియర్ చేయడానికి ఈ గోందులో మనం బ్లాక్ కిస్మిస్ వేసుకొని తీసుకుంటున్నాం కాబట్టి ఐరన్ డెఫిషియన్సీ ఉంటే ఐరన్ పెంపొందించి, ఎందుకంటే ఆడపిల్లల్లో చాలా మంది ఓవర్ బ్లీడింగ్స్ అని వింటర్లో ప్రత్యేకంగా ఒకసారి బ్లీడింగ్ స్టార్ట్ అయితే పీరియడ్ ఒక fifteen to twenty days bleeding అయ్యే సమస్యలు కూడా ఉంటాయి. ఆ సమస్యల్ని ఇమీడియట్గా తగ్గించే గుణాన్ని కలిగి ఉంటుంది గోందు with combination of black kismis water. ఇలా తీసుకుంటూ ప్రతిరోజు వన్ అవర్ యోగా చేసుకోండి అండ్ టైంకి ఫుడ్ తినండి. నేను ఒకటే చెప్తానండి, మనం ఎన్ని టిప్స్ ఫాలో అయినా, ఎంత హెల్దీ ఫుడ్ తీసుకుంటున్నా టైంకి పడుకోకుండా అండ్ రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ లేకుండా, నిద్ర లేకుండా మనం కరెక్ట్ డైజెషన్ అవ్వడం అనేది ఇంపాసిబుల్. మనం ఎంత న్యాచురల్ ఫుడ్, హెల్దీ ఫుడ్ తీసుకోవాలన్నా కూడా మనం నిద్ర బాగుండాలి, టైంకి తినాలి. దాంతో అడిషనల్గా ఇలాంటి వాటర్స్, మన న్యూట్రిషియస్ వాటర్స్, నానబెట్టిన వాటర్స్ని తీసుకోవడం వల్ల ఈ సమస్యలు రాకుండా మనం హెల్దీగా హ్యాపీగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా చేయండి, హెల్దీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.